బసవరాజు కనిష్క ఇంట్లోకి అడుగు పెట్టబోతూ ఉండగా గుమ్మం దగ్గరే కనిష్క వాళ్ళ నాన్నగారు బసవరాజుని ఆగు అని గట్టిగా అరుస్తూ ఉంటాడు. బసవరాజు గుమ్మం బయటే నిలబడిపోతాడు. ఏ ముఖం పెట్టుకొని ఇంకా నా ఇంట్లో అడుగు పెడుతున్నావు అని అతను బసవరాజుని తిడుతూ ఉండగా ఎప్పటికైనా కనిష్క నా ఇంటి కోడలే అని బసవరాజు అంటూ ఉంటాడు. అప్పుడు కనిష్క వాళ్ళ అమ్మ హారతి ప్లేట్ని తీసుకొచ్చి నోటితో చెప్పడం కాదు, ఈ హారతి పైన ప్రమాణం చేసి చెప్పు అని అంటుండగా బసవరాజు హారతి పైన ప్రమాణం చేసి ఎప్పటికైనా కనిష్క నా ఇంటి కోడలే అని అనడంతో కనిష్క కనిష్క వాళ్ళమ్మ నాన్న ముగ్గురు సంబరపడిపోతూ ఉంటారు. ఇక లగేజ్తో సహా కనిష్కని ఇంటికి తీసుకెళ్తాడు బసవరాజు. ఇంట్లోకి వచ్చిన కనిష్కని బసవరాజుని చూసి సిద్దు ఫైర్ అవుతూ, ఏంటి ఎందుకు తీసుకొచ్చావు, ఈ ఇంటికి సంబంధం లేకపోయినా ఈ అమ్మాయిని ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు అని సిద్దు గొడవ పెడుతూ ఉండగా ఇకపై నుండి కనిష్క ఈ ఇంటి మనిషి ఇక్కడే ఉంటుంది అని బసవరాజు కూడా అరిచి చెప్తూ ఉంటాడు. అప్పుడు ఏ సంబంధం లేకుండా కనిష్క ఇక్కడ ఎలా ఉంటుంది అని సిద్దు నిలదీస్తూ ఉండగా బసవరాజు ఖుషి పాపని లాక్కొని వచ్చి హాల్లో అందరి ముందు నిలబెట్టి, నీకు ఈ పాపకి ఏ సంబంధం ఉందని ఇంట్లో తీసుకొచ్చి పెట్టావ్రా, నువ్వు ఈ పాపని ఇంటి నుండి గెంటే, నేను కనిష్కాని ఇంటి నుండి వెళ్ళిపోమ్మంటాను అని బసవరాజు అంటూ ఉండగా తులసి, సిద్దు, ఖుషి ముగ్గురు షాక్ అవుతారు. ఇక కనిష్కతో వచ్చే కష్టాలేంటో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.